నరసాపురం ప్రజలందరికీ వినమ్రపూర్వక నమస్కారములు.
ఓహో దమ్ముంటే ఎదురుగా ఢీ కొట్టి
నేను నరసాపురం పార్లమెంట్ అభ్యర్థిగా ఈ నెల 23వ తారీఖున
ఆహా, బీజేపీ వర్మన్న పేరు హడలురా, పెట్టిస్తాడు ప్రత్యర్థుల గుండెల్లో గుబులురా. భరతమాత
మంగళవారం నాడు 9 గంటలకు పెద్దమిరం రోడ్డు ఎన్టీఆర్ స్టాట్యూ దగ్గర నుండి బయలుదేరి
మోడీ గారు సంధించిన ఖడ్గం రన్నో.
కలెక్టరేట్ చేరుకుని నామినేషన్ దాఖలు చేస్తున్నాను.
బీజేపీ ఏహే బీజేపీ.
మరి ఈ నామినేషన్ కార్యక్రమంలో నరసాపురం పార్లమెంట్ నియోజకవర్గంలో అసెంబ్లీ అభ్యర్థిగా పోటీ చేస్తున్నటువంటి ఏడుగురు అభ్యర్థులు కూడా పాల్గొంటారు.
కమలం ధన సైన్యమై నరసాపురం గడ్డ మీద వర్మన్న జాతర.
కావున భారతీయ జనతా పార్టీ నాయకులు, కార్యకర్తలు, తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, జనసేన పార్టీ నాయకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున పాల్గొని జయప్రదంగా చేసి మీ ఆశీస్సులు నాకు అందించవలసిందిగా కోరి ప్రార్థిస్తున్నాను.
సమస్యలను ఛేదించిన యోధుడవన్నో, నమ్ముకున్న జెండను ఏనాడు వీడలే అన్న ధర్మం కై ఎవ్వనికి.